ఒక అలీబాయి కోసం ఏదైనా అలీబీ చేసి కరెక్ట్ లెవెన్ ఓ క్లాక్ అయింది, లెవెన్ టెన్ ఆఫీస్కి వెళ్ళి ఇంట్లోకి వెళ్తున్నావా?
స్కూటీ వచ్చి డాష్ ఇచ్చారు. వాళ్ళే కొంచెం హైప్ హైప్ మాట్లాడు.
ముంగటికి వెళ్ళి అడ్డం పెట్టారు
ముందరికెళ్ళి బైక్ జెంట్స్, వెనకాలకెళ్ళి ఇద్దరేమో స్కూటీ మీద లేడీస్.
లేడీస్.
వాళ్ళు కూడా చాలాసేపు వెయిట్ చేసారు మీ సీసీలో చూపించారు.
చూసిన చూసిన
సో అట్లా వచ్చి ఇక వాళ్ళు ఏదో మాతో గొడవ పెట్టినటువంటి వాళ్ళు ఫోన్ చేయగానే విత్ ఇన్ మినిట్స్లో వచ్చేసారు పదిహేను మంది. ప్లస్ మీ పోలీసు వాళ్ళు కూడా ఫోన్ చేస్తే ఎవరు పిక్ చేయలేరు.
మీరంటే ఎవరికి చేసారు?
చేసినాం లోకల్ సిఐకి ఎస్ఐకి అప్పటి వాళ్ళకి చేసినాం, పాతలేదు చేయలేదు చేయలేదు.
లోకల్ సిఐకి ఎస్ఐకి చేసిన, ఎవరు పిక్ కూడా చేయలేదా?
ఇక
అంటే నువ్వు కార్లోకి వెళ్ళి చేసినావా దిగినాక?
లేదు దిగినా నేను కంప్లీట్గా. అంటే మా బేసిక్గా మన మన ఏరియానే కదా, ఆఫీస్ దగ్గరే కదా, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా జరుగుతుంది అని. అంటే వాళ్ళు కిడ్స్ లెక్కనే ఉన్నారు, అమ్మాయిలు కూడా పెద్దగా అట్లా అనిపించలేదు, మాస్క్ పెట్టుకున్నారు. అయితే వాళ్ళు ఫోన్ చేసి రాగానే వాళ్ళందరూ చూసి మాకు డౌట్ వచ్చింది. అప్పుడు ఇక వాడు ఇక వాడు మాట్లాడుతూ ఉంటే అసలు వేస్తూనే కొడుతూనే ఉంటాడు.
అక్కడ లోకల్ ఒక లేడీ కాల్ చేసి
ఫస్ట్ ఇట్లా కొట్టిండు. తర్వాత ఎవడైతే మాకు బండి ముందర పెట్టి ఆపిండో వాడు కూడా ఫస్ట్ ఇక్కడ బ్రేక్ చేసింది వాడే.
ఐడెంటిఫై చేసిరా వాళ్ళు?
ఇద్దరు వాళ్ళిద్దరైతే లొంగిపోయారంట వాళ్ళు చేసినాడు.
ఎవరు ముంగట వచ్చిన వాళ్ళ, ముంగట గుద్దిన వాళ్ళు లొంగిపోయినారు.
మొత్తం పదిహేను మంది వచ్చిరట, పదిహేను మంది వాళ్ళే రెక్కి చేసిన వాళ్ళే.
వాడు సాయిరామ్ రెడ్డి ఎవడు రెక్కి చేసినవాడు సాయిరామ్ రెడ్డి, ఇంకోటి ఎవడు,
ఎవరు కొంతమంది ఉన్నట్టు శశిధర్ రెడ్డి ఏమో
ఇక్కడ శశిధర్ రెడ్డి హస్తినాపూర్ డివిజన్ ప్రెసిడెంట్.
వాళ్ళిద్దరు కలిసి చేసారు. మెయిన్గా వాళ్ళు రెక్కి చేసింది అంత వచ్చింది. ఏ డివిజన్కి వస్తే హస్తినాపురం
ఎవరైతే
వస్తారు.
ఈయన ఉండేది అక్కడ కాదన్న, కామినేని ఆపోజిట్.
ఆఫీస్ ఆడనే
అది ఎల్బీ నగర్,
ఆఫీస్ తుర్కే మన LB Nagar LB
నాగోల్.
Kamineni Nagar, Kamineni L B Nagar.
Nagar LB Nagar కామినేనికి ఆపోజిట్లో
అచ్చా అచ్చా అచ్చా. సో రెక్కి అంతా వాళ్ళు చేసి ఇక్కడికి వచ్చి చేసి ప్లాన్డ్గా చేసారు మొత్తం.
అక్కడ చేసి ప్లాన్డ్గా మొత్తం. ఎందుకంటే నైన్ ఓ క్లాక్ నుంచి మీ సీసీ కెమెరాలు అన్ని పరిశీలిస్తే అందరు అక్కడక్కడే తిరుగుతూ ఉన్నారు. మన మీద అటాక్ చేసిన వాళ్ళు మొత్తం మన ఆఫీస్వే ఉన్నాయి, మన మొత్తం మన
ఆ సీసీ కెమెరాలు మన ఆఫీస్ దిక్కు ఉన్నాయా? మన ఆఫీస్వే ఉన్నాయా?
పబ్లిక్ సీసీలన్నీ కిందికి అన్నారన్న,
ఆఫీస్వి కింద
అచ్చా అచ్చా. అవి కూడా మార్చేసారా
మార్చేసి అవి పని చేయకుండా చేసారు.
వాటి కూడా ముందే డౌన్ చేసి విజువల్ రికార్డ్ కాదు.
C I night one o'clock వచ్చి ఇక్కడ ఆ టైంకి వచ్చి వీళ్ళ మీద ఎవరైతే కొట్టిరో వాళ్ళతో గంట సేపు లోపల మాట్లాడి వీళ్ళని బయట నిలబెట్టి.
మీరు డైరెక్ట్ స్టేషన్కి పోయినరా?
ఈయన పోలే, వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇంకో పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా
నేను పోలే, నేను వాళ్ళిద్దరు ఉన్నారు,
మీ నరసింహ పిల్లగాడు పోయినా?
కొట్టినారు. ఈ అబ్బాయి
అచ్చా అచ్చా.
అబ్బాయి కూడా కొట్టిన
మీరు కూడా ఉండేనా కార్లో?
కార్లో నేనే తోలుతున్నా.
మీరు కారు తోలుతున్నారు. సో మిమ్మల్ని కూడా
కొట్టిన
నన్ను గుద్దిండు, నూకేస్తే అని మీద పడి ముఖాలు ఫోన్ ఇవ్వకపోతే ఇలాంటి కొడుకు అని చెప్పి బూతులు తిడుతూ పలగొట్టి పలగొట్టకపోతే రెండు సార్లు పలగొట్టింది. ఆయన కొట్టు కొట్టు కొట్టినట్టు.
ఈ అబ్బాయి ఫోన్ వాళ్ళకి కొట్టిర్రు, ఈయన రెండు ఫోన్లు గుంజుకున్నారు.
తీసుకుపోయారు రెండు ఫోన్లు.
మీ ఫోన్ గుంజుకుపోయినా? పలగొట్టి తీసుకోపోయినా?
ఆగా.
నాన్న నాన్న
నాన్న చనిపోయాడు ఫోర్టీన్లో.
అవునా? నాన్న లేరు, మీరే.
నేనే.
నాన్న లేడు, అన్ననే హెడ్ అందరికి.
అమ్మ వాళ్ళు ఊర్లో ఉంటారా, మీతోనే ఉంటారా?
ఏదైనా దిక్కు అన్నయ్యనే సార్. మాకు ఇంకా ఇంట్లో ఎవరు పెద్ద అంటే మాకు ఇంకా ఏం చెప్పడానికి కూడా రాదు.
అమ్మాయి దేవుడు ఏడుస్తా, నువ్వు ఏడుస్తావు. తల్లి మాడుగుల. ఒకటే ఒకటే రిక్వెస్ట్ మేడం. ఇప్పుడు ఈ ప్రొఫెషన్ ఎట్లాంటిదో నీకు తెలుసు, ఈ వృత్తి ఎంత డేంజరస్ నీకు తెలుసు, నువ్వు తీసుకున్న లైన్ ఏందో కూడా నీకు తెలుసు. నేను ఏమంటున్నా అంటే ఒకటే ఒక మాట, ఇప్పుడు ఇంతమంది మేము అందరం ఉన్నాము, కాకపోతే డే టు డే వీళ్ళతో కొట్లాడడం అంటే కొంత రిస్క్తో కూడుకున్న వ్యవహారం. శంకర్కి మొదటి నుంచి తెలుసు, ఈ రోజే కాదు మొదటి నుంచి తెలుసు. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఇట్లాంటి వాటిని ఎప్పుడు ప్రోత్సహించలేదు సార్. అక్కడక్కడ చిన్న చిన్న జరిగినా మనం ఎన్నడూ ప్రోత్సహించలేదు, ఎన్నడూ కూడా ఎవరి మీద ఇట్లా మనమే పగబట్టింటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలామంది ఇలా మాట్లాడటంలో ఉండకపోయేది. ఇలా మనని కేసీఆర్ గారిని పట్టుకొని నోటికొచ్చిన బూతులు తిట్టినా మనం ఎన్నడూ ఇట్లాంటి దాష్టికాలు చేయలేము, ఇంత దుర్మార్గమైన పనులు చేయలేము. మరి అట్లా అట్లాంటి పరిస్థితి చేసింటే ఇవాళ ఇట్లా ఉండేది కూడా కాదు. నిజానికైతే కొంతమంది ఒరేటోళ్ళు చదివేటోళ్ళు ఉండేది
జరిగింది సార్. ఇంకా ఇంకేమైనా ప్రాబ్లం అయితే ఈ రోజు మా పరిస్థితి ఏంది, మేము ఎక్కడికి వెళ్ళాలి?
అదే
మాకు అన్నిటికీ తనే పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు.
అవును అవును
అసలు మాకు ఏం చేయాలి కూడా తోస్తలేదు తను ఎలా.
మొదలైతే తను మంచిగా కానీ తెలియదు. నువ్వేమంటున్నా అంటే మొదలు తను మొత్తం హెల్త్ వైజ్ మంచిగా కానీ అప్పటిదాకా అప్పటిదాకా మీరు టెన్షన్ పడకండి, కానీ మేమందరం ఉన్నాము కాక మేమందరం ఉన్నాము, భయపడకండి. అమ్మా అన్నీ తెలుసుకున్నారట కదా, ఊళ్ళో కూడా ఏమైనా పంచాయతీలు ఉన్నాయా, ఏమైనా చేసిండా?
ఫస్ట్ మా నాన్నని కూడా అట్లా భూమి గొడవల వల్ల కొట్టి చంపేసిర్రు సార్, పొలం వల్ల. అట్లా కేసులు ఏమైనా ఉన్నాయా చెడుగా అనేసి ఎంక్వైరీ చేయడానికి వచ్చేసి కనుక్కున్నారు. అమ్మతోని భయపెట్టేయడం, నీ కొడుకు అట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అనేసి అమ్మని భయపెట్టేయడం. అమ్మ ఫోన్ చేసి అన్నయ్య ఎక్కడున్నాడు, వస్తున్నాడా లేడా అనేసి నాకు వస్తుండేది.
ఎప్పటి నుంచి వస్తున్నాయి ఇట్లా కాల్స్?
ఒక వన్ మంత్ నుంచి అమ్మ ఫోన్ చేస్తా ఉంది, ఊళ్ళో ఎట్లా ఎట్లా అంటున్నామ్మా, ఎవరెవరు వస్తున్నారు.
మీరు ఇక్కడనే ఉంటారా?
నేను ఇక్కడ ఎదురుగా ఉంటా సార్, మా ఇల్లు ఇక్కడే, ఇంక ఎదురుగానే ఉంటా. డైలీ చూస్తుంటా అన్నయ్య ఏ టైంకి వస్తున్నాడు, నైట్ లేట్ అవుతుందా ఇట్లా అనేసి అమ్మకి చెప్తుంటా. ఎక్కువ ఫోన్స్ అమ్మకి చేస్తే భయపడుతుంది అనేసి నేనే చెప్తుంటాను. ఊర్లో చాలా వ్యతిరేకంగా వాడు బాగా అనుకున్నాడు అంటే అట్లా ఇట్లా అనేసి భయపెట్టిచ్చేస్తున్నారు.
అట్లా అంటే నేను నా కొడుకు ఊరికే ఫోన్ చేస్తాను, నాకు భయం అయింది, ఒకదాన్ని ఉంటా ఊళ్ళో.
నిన్న కూడా షాప్స్లో అడిగారు నిన్న నిన్న ఎంక్వైరీ చేసారు అక్కడ.
ఎక్కడ?
షాప్లో వీళ్ళ ఆఫీస్
కింద షాప్.
ఏం ఎంక్వైరీ చేశారు?
ఆఫీస్ దగ్గర వచ్చి ఇక్కడ ఉంటున్నట్ట కదా, మన అటాక్ అయింది కదా, వాళ్ళు వస్తున్నారా పోతున్నారా ఏం చేస్తున్నారు ఏం పక్కన ఉన్న షాప్ వాళ్ళు అమ్ముతారు అడిగిపోతున్నారు.
ఎవరు ఉంటారు?
ఈ శంకర్ ఆఫీస్ ఉంటుంది అక్కడ మన సిరీస్ రోడ్ లో.
అవును.
అక్కడ కింద వచ్చి దగ్గర టీ షాప్ లో మటన్ షాప్ లో ఉంటాయి మన షా ఆపోజిట్. అక్కడ వచ్చి అడుగుతున్నారంట, మొన్న అటాక్ అయింది కదా, వాళ్ళు వస్తున్నారా పోతున్నారా ఏం చేస్తున్నారు,
బంద్ చేసిందా ఇంకా పని చేస్తున్నారు?
పని చేస్తున్నారు. అట్లే మనము ఎదురుగా మన ఆఫీస్ ఎదురుగా టీ టైం ఉంటుంది, అందులో ఫుటేజ్ తీసుకున్నాం. వాళ్ళు రెక్కీ చేసినట్టు మనకు అందులోనే దొరికింది. అయితే వాడిని కానిస్టేబుల్ మన దగ్గర సీసీ ఫుటేజ్ కోసం వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరిస్తున్నాడు ఆయన, నువ్వు బయటకు వెళ్ళి ఇచ్చిన సీసీ ఫుటేజ్ ఎక్కడ ఇస్తావు, నువ్వు ఇస్తే ఇస్తే మాకు ఇవ్వాలి, వాళ్ళకి ఎట్లా ఇస్తావు అని చెప్పి అడుగుతున్నాడు కానిస్టేబుల్.
సో ఇద్దరు అరెస్ట్ చేసారు ఇప్పటికి?
అంతే.
ఎవరెవరు ఇద్దరు? ప్రవీణ్, మహేష్. మిగతా వాళ్ళు ఎవరు ఇంకా? అప్పుడే
సిఆర్పిసి ఇచ్చినామన్నారు నిన్న.
వాళ్ళందరికి ఇచ్చినామన్నారా?
ఇద్దరికి. మిగతా ఎవరికి ఇవ్వలేదు. అందరూ వదిలేసి వాళ్ళని. వాళ్ళిద్దరిని రిమాండ్ పంపించినాము, ఇద్దరు అమ్మాయిలకి.
త్రీ not seven పెట్టిరా? ఏం పెట్టిరు?
కాపీ ఇవ్వలేదు.
అంతే. త్రీ not seven లేదా? అరే సంపేదానికే ప్రయత్నం చేస్తారు కదా.
కానిస్టేబుల్ లేదు అప్లికబుల్ కాదు. ఒక బాడీలో ఒక పార్ట్ పోవడము, ఇంకా చెయ్యడము.
ఎవడెవడు చెప్పాడు?
నేను వచ్చిండు ఆఫీస్కి వస్తే అడిగాను, ఇట్లా ఎట్లా సెక్షన్
యాక్చువల్లీ అన్న ఒక వన్ వీక్ నుంచి ఒక వెహికల్ కూడా వస్తుంది, దానిపైన రేవంత్ రెడ్డి స్టిక్కర్ ఉంది, బ్లాక్ కలర్ కార్. మనం సీసీ కెమెరా ఫుటేజ్ చూసుకుంటే కూడా ఆ వెహికల్ ఎవ్రీడే వస్తుంది, ఆఫీస్ ముందు వెయిట్ చేస్తుంది. మరి మేబీ ఎంక్వైరీ కోసం ఏమైనా ఇన్ఫర్మేషన్ కోసం రావచ్చు.
రెక్కీ చేసిండు ప్రాపర్.
Three twenty four, four twenty seven, five nought four.
Three twenty four petty case కన్నా
అంతే. నా క్యామ మల్లేశం తెలుసు.
తెలుసు నాకు. మొన్న కొడంగల్కి వెళ్ళి వచ్చినాను.
మాకు తెలుసు, మనం కొడంగల్ పోయి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆడ పేదల భూములు పోతున్నాయి అనేది స్టోరీ చేసి
బాగా ఎక్కువ అయింది ఆ రోజు. నలభై నాలుగు మంది పోతున్నారు అంటే ఫోన్లు చేస్తుంటే మనమే స్టోరీ రాసినాం ఫస్ట్. అంటే ఒక మీరు ఎవరు మాట్లాడుతున్నారు మీరే రండి అంటే నేను ముందు రోజు పోయినా వాళ్ళని అరెస్ట్ చేసి ఆ రోజు అన్ని స్టేషన్లు తిప్పిరట రైతులని. అది కూడా మనము కవర్ చేసి రాసినాం. ఇక తర్వాత
దాని మీకు ఇక వెంటనే తీసుకున్నారు, లేకపోతే ఇంత తొందరగా చేయకూడదు. ఒకటే రిక్వెస్ట్ అమ్మా, నువ్వు ఒక మాట నువ్వు ఇంతకుముందు మా ఆయనకి ఏమన్నా అయితే మా సంగతి ఏంటంటే, మొదటి పాయింట్ ఏంటంటే ఈ వృత్తి, ముఖ్యంగా ఈ వృత్తి జర్నలిజం, అందులో ఇప్పుడు తను చేస్తున్న వృత్తి కొంత రిస్క్తో కూడుకున్నదని తనకు తెలుసు, అందరికి తెలిసింది. కానీ కానీ మొన్న జరిగింది సరే, అదృష్టం ఏంటంటే ఆఫీస్ ముందు జరగడము కాబట్టి అంత ప్రూఫ్స్ ఉండడం, వాళ్ళు దొరికిపోవడం. ఇప్పుడైతే వాళ్ళు సాహసం చేయరు, ఎందుకంటే ఒకసారి ఇంత ఇన్సిడెంట్ అయ్యి రాష్ట్రం అంతా కాదు బిడ్డ, నేను అదే చెప్తున్నాను, ఇంకోసారి కాదు ఎందుకు కాదంటే ఇక వాళ్ళకి తెలిసిపోయింది.
మళ్ళీ ఇంకోసారి రిపీట్ కాకుండా
వాళ్ళు ఇప్పుడు కుర్తిలో పడ్డ ఎలుక లెక్కున్నది వాళ్ళ పరిస్థితి. వాళ్ళకి అర్థమైంది, రేవంత్ రెడ్డి మనుషులే మొత్తం చేసిండ్రు, ప్రభుత్వమే చేయించింది, కాంగ్రెస్ ప్రభుత్వమే చేయించింది, శంకర్ మీద పగబట్టింది అనేది వాళ్ళ రాష్ట్రంలోని ప్రతి మనిషికి తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు తనకు చిన్న చీమ గుట్టినా రేవంత్ రెడ్డి చేయించిండు అనేది ఎస్టాబ్లిష్ అయింది. కాబట్టి ఈసారి ఆ సాహసం చేయరు బిడ్డ.
ఎక్కడికి వెళ్ళాలన్నా భయమైతే సార్. బయటికి వెళ్ళాలంటే తను ఇంటికి వచ్చిందాక టెన్షన్ మాకు.
కాని బిడ్డ, వాళ్ళ ఉద్దేశమే అది కదా, భయపెట్టుడే వాళ్ళ ఉద్దేశం కదా. మరి మనం భయపడితే వాళ్ళు
మిడ్ నైట్స్ కాల్ చేసి భయపెట్టిస్తుంటారు బాగా.
ఇక ఇప్పుడు కాదు.
కాదు బిడ్డ, ఇప్పుడు జరిగింది కాదు, నీ చిన్న వయసు అనేది నేను అర్థం చేసుకోగలుగుతా. జరిగింది ఒక రకంగా తనకు ప్రాణాపాయం తప్పింది నెంబర్ వన్. రెండోది, ఇప్పుడు ఏం జరిగినా రేవంత్ రెడ్డిదే బాధ్యత అనేది ఎస్టాబ్లిష్ అయింది, రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది. ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇంకా యూట్యూబ్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, కొంచెం చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే శంకర్ మీద ఏమైంది, ఎవరు చేయించారు అనేది ఎవడైనా చూసినట్టు కొద్దిగా బుద్ధినోడికి అర్థమైంది. ఇప్పుడు మేము కూడా బయట పోయి చెప్పేది కూడా కాదు, రే శంకర్కి ఏం జరిగినా రేవంత్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి. ఇంకా రెండో ఆలోచన లేదు, రెండో అభిప్రాయం లేదు. మనం ఇట్లా ఎవరి మీద చేసినామా ఇంత అన్యాయంగా, ఇంత దుర్మార్గంగా? ఇప్పుడు అక్కడనో ఇక్కడనో ఉన్న చిన్న చిన్న ఇన్సిడెంట్లు అయితే కూడా దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాం తప్ప ఎవరిని ఇట్లా ఇబ్బంది పెట్టలేదు కదా ఇంత దారుణంగా.
మన గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కాల్స్ వచ్చి బెదిరించేది అప్పుడు కూడా, కానీ లైట్ తీసుకున్నాం ఇట్లా చేస్తారనేది.
ఉండొచ్చు,
ఎంక్వైరీ చేయడం ఇంటికి వచ్చి.
ఇది మరీ మమ్మీ మరీ క్రిమినల్ వ్యవహారం, డైరెక్ట్ హత్యా ప్రయత్నమే కదా తల్లి, హత్యాయత్నమే చేసిండ్రు.
పారిపోకపోతే చనిపోయేటోడు సార్, పారిపోయిండు కనుక కొంచెం ప్రాణాలు దక్కించుకున్నట్టు అయిపోయింది.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే శంకర్కు దిష్టి పోయిందమ్మా, ఇంకేం కాదు, ఇక ఇంకేం కాదు. ఎందుకంటే ఒక రకంగా దిష్టి పోయింది, ఇంకేం చేయలేరు. ఇంకేం ఎందుకు చేయలేరు అంటే ఇప్పుడు ఏం జరిగినా రేవంత్ రెడ్డి మీదకే వస్తుంది ఆయన కిరికే. కాబట్టి వాళ్ళే కాపాడుకోవాలి. ఇప్పుడు ఆయన మేమందరం ఎట్లాగుంటాము, కానీ ఇప్పుడు తనకేం జరిగినా వాళ్ళే బద్నాం అవుతారు, వాళ్ళే మొత్తం రాష్ట్రం అంతా గగ్గోలు అవుతుంది, వాళ్ళకి తెలుసు అది. కాబట్టి ఏం చేయరు, అంత ధైర్యం చేయరు ఇంకా. కాబట్టి మీరు భయపడకండి నెంబర్ వన్. రెండోది, కొద్దిగా ఆరోగ్యం మంచిగా కానీ అప్పుడేం అప్పుడు కూర్చొని ఆలోచిద్దాం కూల్గా, ఏం చేద్దాము, ఎట్లా చేద్దాము, తనని ఎట్లా కాపాడుకుందాము అది చూద్దాం. అవసరమైతే ప్రైవేట్ ప్రొటెక్షన్ పెడదాము. కాదు ప్రభుత్వాన్ని ప్రభుత్వం ప్రొటెక్షన్ మీద నమ్మకం లేకపోతే ప్రైవేట్ ప్రొటెక్షన్ పెడదాం.
వాళ్ళు ఇట్లా చేసినాక కూడా మళ్ళీ భయపెట్టించే ప్రయత్నం, ఇది నీకు ఇది ఇంకా శాంపిల్ మాత్రమే, ఇంకా ఉంది నీకు రౌండ్ అని భయపెట్టియడం, న్యూస్ చేయడం.
ఎవరు వచ్చి ఎవరు చేసిండ్రు? ఫోన్ చేసిండ్రా మెసేజ్?
రికార్డు చేయండి.
మీరు ఆ ఫోన్ నెంబర్లు అంతా మాకు ఇవ్వండి, పోలీస్ దగ్గర నేను తీసుకొని పోతా. ఎట్లా ఎట్లా చేస్తారు? ఎట్లా ఆవిడ ఎవడో ఫోన్ నెంబర్ అయితే తీయాలి కదా, ఏ ఫోన్లోకి వెళ్ళి వచ్చినాయి, ఎళ్ళకి వెళ్ళి ఫోన్ చేస్తున్నారు?
వీడియోస్ ఇట్లా చేసినాక వీడియోస్ యూట్యూబ్ లో పెడితే దాని కింద
కామెంట్లా అదంటే అందులో అనానిమిటీ ఉంటుంది కదా తల్లి, అందులో
వాళ్ళు కూడా చెప్తున్నారు వాళ్ళు కూడా అంటున్నారు ఇది శాంపిల్ మాత్రమే, ఇంకా నీకు రౌండ్ ఉంది, ఇంకేం అయిపోలేదు, తొక్కుతాం మేము.
నా నా ఒక రిక్వెస్ట్ బిడ్డ నీతోని, నువ్వు నువ్వు అవి అవి చూడకు, నువ్వు అవి చూడకు, యూట్యూబ్ కామెంట్ చూడకు. మాకు కూడా ఫోన్లలో అట్లా చాలా వస్తుంది. ఎందుకంటే అందులో ఊరు పేరు లేనోడు, ముక్కు ముఖం లేనోడు ఎవడు పడితే వాడు ఎది పడితే పెడుతుంటారు, దాన్ని చూడకు. ఏదైనా నెంబర్కి వెళ్ళి మనకైనా కాల్ వచ్చినా, ఏదైనా నెంబర్కి వెళ్ళి మనకేమైనా బెదిరింపు కాల్ వచ్చినా మాకు చెప్తే పోలీసు వాళ్ళతో కూర్చొని మేము చేస్తాం. ఇక పోలీసు వాళ్ళతో కాదంటే ప్రైవేట్ ప్రొటెక్షన్ పెడదాం. రెండోది, నీ పిల్లల గురించి కానీ ఇంకోటి గురించి కానీ టెన్షన్ పడకు, మళ్ళీ మాట్లాడదాం. ఇంతమందిలో నేను మాట్లాడను కానీ మళ్ళీ కూర్చొని మాట్లాడదాము. తను చేసే వృత్తి ఎట్లాంటిదంటే కొంత రిస్క్తో కూడుకున్న వృత్తి. కానీ ఇప్పుడు జరిగింది ఒక రకంగా దిష్టి పోయింది, ఇంకేం కాదు ఇంక భవిష్యత్తు. నువ్వు భయపడకు, నువ్వు పిల్లలు భయపడకపోతే తను ధైర్యంగా ఉంటాడు, నువ్వు భయపడితే తను కూడా ఇది అవుతాడు కదా. ఈ వృత్తే కదా చేయాల్సిందే, ఇంకోటి ఇంకోటి అయితే పోయి చేసుకుని ఏం లేదు కదా చేసేది. ఇప్పుడు ఇంత ఇంత ఫేమ్, ఇంత పాపులారిటీ ఎందుకు వచ్చింది? ఒకటే కారణం కదా, తను భయపడకుండా ధైర్యంగా నిజాలు చెప్తున్నాడు. మరి ఇక తను చేసే పనిని వాళ్ళు భయపడటానికి వాళ్ళు ఏమిటి ఇవన్నీ. సిస్టర్ ఏం చేస్తుంది?
సేల్స్ ప్రమోటర్గా చేసేస్తాను బిఎం రెడ్డిలో.
ఎక్కడమ్మా? ఎక్కడ? ఇక్కడే చేస్తుంది. బ్రదర్ ఏం చేస్తాడు?
అన్నయ్య టైల్స్ వర్క్.
ఎక్కడ? ఇక్కడైనా హైదరాబాద్లో ఉంటుంది. అమ్మ ఒకతే ఊళ్ళో ఉంటుంది. మీరు కొద్దిగా కెమెరాలు బయటకు పంపించేసి ఒక ఐదు నిమిషాలు. నమస్తే అమ్మా. కిషన్ రెడ్డి అన్నాడు
సారు మాకు పింఛన్ ఇస్తలేడు, పింఛన్ ఇస్తలేడు.
మర్రేడు.
నాలుగు వేలు ఇస్తాన్నాడు, రెండు వేలు అవే నా కేసీఆర్ సార్ ఇచ్చే పైసలే మాకు.
ప్రముఖ జర్నలిస్టు, ఇవాళ డిజిటల్ మీడియాలో నిర్భయంగా నిజాలు చెప్తూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజల పక్షాన మాట్లాడుతున్న సోదరుడు శంకర్ గారి మీద ఈ ప్రభుత్వం, ముఖ్యంగా కొడంగల్ మీద, కొడంగల్లో రైతులకు జరుగుతున్న అన్యాయం మీద ఆయన నిలదీసిన విధానాన్ని జీర్ణించుకోలేక వాళ్ళ ప్రశ్నించే గొంతుల్ని నొక్కాలని, ప్రజాస్వామ్యంలో కనీసం ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండకూడదనే ఒక ఆలోచనతో ఒక పూర్తి స్థాయి పకడ్బందీ ప్రణాళికతో రెక్కీ చేసి కాంగ్రెస్ నాయకులే, హస్తినాపురం డివిజన్ సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు, వాళ్ళే స్వయంగా రెక్కీ చేసి మరి పదకొండు గంటల పది నిమిషాలకు అర్ధరాత్రి కావాలని కొంతమంది ప్లాన్డ్గా అమ్మాయిలను అడ్డం పెట్టి ఒక దొంగ కేసు బనాయించి హత్యాయత్నాన్ని మరి శంకర్ గారి మీద చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మరి హత్యాయత్నం జరిగినప్పుడు ముందుండి కాపాడాల్సిన పోలీసులే ఈరోజు పూర్తి స్థాయిలో కేసు నిర్వీర్యం చేయడానికి త్రీ not seven అనే సెక్షనే పెట్టకుండా ఇది హత్యాయత్నమే కాదని బుకాయిస్తూ ప్రభుత్వానికి తొత్తులుగా వత్తాసు పలుకుతూ ఇవాళ కేసు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కానీ ప్రజా కోర్టులో తప్పకుండా దోషులు ఎవరైతున్నారో వాళ్ళు దొరికిపోయినారు. ఇప్పటికే సీసీ కెమెరాల ఫుటేజ్ సాక్షిగా ఎవరెవరైతే దొరికిపోయినారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేదాకా తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. పోలీస్ శాఖను కూడా ఈ రకంగా వ్యవహారం చేయడం మంచిది కాదు. ముఖ్యంగా ఎల్బీ నగర్ సిఐ కానీ, స్థానిక ఎస్ఐ కానీ, అక్కడ ఉండే పోలీస్ అధికారులు కానీ వాళ్ళు వ్యవహరించిన తీరు కూడా అనుమానాస్పదంగా ఉంది. తప్పకుండా శంకర్ గారికి న్యాయ పోరాటంలో అండగా నిలబడతాం. నిజం బయటికి వచ్చేదాకా ఆయన మీద చేసిన హత్యా ప్రయత్నం ఎవరు చేసినారో, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వాళ్ళందరినీ కూడా న్యాయపరంగా వాళ్ళని శిక్షించేదాకా వదిలిపెట్టం. ఒక్క శంకర్ను బెదిరిస్తాం, ఆయనను హత్యాయత్నం చేసి ఏదో అడ్డుకుంటాం, నోరు మూపిస్తాం, గొంతు నొక్కుతామంటే వందల మంది శంకర్లు తయారవుతారు. ఎందుకంటే ఇది డిజిటల్ మీడియా ప్రపంచం. ఇప్పుడు మేము కూడా ఇట్లాగే ఆలోచించుంటే, మేము కూడా ప్రభుత్వంలో పదేళ్ళు ఉన్నప్పుడు ఇట్లాగే ఆనాడు కేసీఆర్ గారి మీద మరి ఎవరు మాట్లాడినా దాన్ని అణిచివేసే ప్రయత్నం, రాజ్య శక్తిని అడ్డం పెట్టుకొని చేసే ప్రయత్నమే చేసింటే ఇలా చాలామందికి వాయిస్ కూడా ఉండేది కాదు. కానీ ప్రజాస్వామ్యంలో అన్ని రకాల వాదనలకు అవకాశం ఉండాలి. అన్ని వాదనలు విన్న తర్వాత ప్రజలు తీర్పు ఇవ్వాలి. కాబట్టే ఆనాడు ఏనాడు కూడా మేము ఇట్లాంటి రాజ్యహింసను కానీ, ఇట్లాంటి భౌతిక దాడులను కానీ మేము ప్రోత్సహించలేదు. జరిగితే కూడా వాటిని వెంటనే నివారించే ప్రయత్నం చేసినాం. ఎక్కడైనా తప్పు జరిగితే కూడా దాన్ని తప్పకుండా ఖండించి, దాంతోపాటు అక్కడెక్కడన్నా అన్యాయం జరిగితే కూడా అన్యాయం జరిగిన వారి తరఫున మాట్లాడినాం. ఇవాళ నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పేది, శంకర్కు మళ్ళీ ఒకసారి చీమ గుట్టినా బాధ్యత రేవంత్ రెడ్డిదే అవుతుంది. శంకర్ మీద మళ్ళీ ఎక్కడన్నా చిన్న ఘాటుబడ్డా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల ముందు దోషిగా నిలబడక తప్పదు. ఎందుకంటే ఇవాళ ఆయన మనుషులే, ఆయనకు అత్యంత సన్నిహితులైన మనుషులే రెక్కీలో పాల్గొన్నారు. మీరు నిజాలు దాచాలని ప్రయత్నం చేసినా, అక్కడ సీసీ కెమెరాల యాంగిల్స్ మార్చి ఫుటేజ్ దొరకకుండా చేసే ప్రయత్నం చేసినా, మొత్తానికి మొత్తంగా ఇవాళ చుట్టుపక్కల ఉండే షాపులు, ప్రైవేట్ సీసీ కెమెరాల్లో వ్యవహారం మొత్తం దొరికిపోయింది. పోలీస్ శాఖను కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, తెలంగాణ డీజీపీని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ రకమైన తొత్తులుగా ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేయడం కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి, ప్రభుత్వానికి అందరికీ కూడా తమ తమ పాత్రలు నిర్దేశించబడి ఉన్నాయి. అత్యంత పవర్ఫుల్ అస్త్రమైన మీడియాకు కూడా తన పాత్ర తనకున్నది ప్రజాస్వామ్యంలో. అట్లాంటి మీడియాలో పనిచేస్తున్న ఒక జర్నలిస్ట్ సోదరుడికి ఈ రకంగా వారి మీద భౌతిక దాడులు, హత్యాయత్నం జరగడం అనేది తప్పకుండా జర్నలిస్ట్ సంఘాలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదివరకు చాలా చాలా మాట్లాడినారు మీరు, ఇదివరకు చాలా చాలా ఏదో నియంత పాలన అది ఇది అని చెప్పి ఆనాడు మాట్లాడిన మాటలన్నీ మాకు గుర్తున్నాయి. మరి ఇవాళ మీ సాటి జర్నలిస్టు మీద హత్యాయత్నం జరిగితే కూడా ఇంతవరకు ఏ జర్నలిస్ట్ సంఘం కూడా ఇప్పటికి బయటకు వచ్చి ఖండించిన పరిస్థితి లేదు. ఏ జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా ఇప్పటిదాకా బయటకు వచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు. జర్నలిస్ట్ మిత్రులు కూడా నేను కోరుతా ఉన్నా, ఇవాళ శంకర్ మీద జరిగింది రేపు మీ మీద జరగవచ్చు. మీరు ఒకవేళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీ గొంతు నొక్కడానికి, మిమ్మల్ని ఇవాళ పూర్తి స్థాయిలో అణిచివేయడానికి జరుగుతున్న ఈ ప్రయత్నంలో మీరు నోరు విప్పకపోతే, మీరు గొంతు పెగిల్చకపోతే రేపు ఈ ప్రమాదం మీకు కూడా వస్తుందనే మాట గుర్తు చేస్తూ రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ నేను చెప్తా ఉన్నా, శంకర్కి మళ్ళొక్కసారి ఏం జరిగినా, చీమ గుట్టినా ఘాటుబడ్డా మీదే బాధ్యత అవుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డిదే వ్యక్తిగతమైన బాధ్యత అవుతుంది. ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుని ఎవరు నొక్కే ప్రయత్నం చేసినా తప్పకుండా వారికి మేము అండగా ఉంటాం. అదే మాదిరిగా న్యాయ వ్యవస్థలో కూడా న్యాయపరంగా కూడా జరగాల్సిన పోరాటం జరగాల్సిందే. అదేవిధంగా హత్యాయత్నం జరిగితే ఈ కేసును నిర్వీర్యం చేసే పోలీస్ యంత్రాంగ ప్రయత్నం ఏదైతుందో దీన్ని కూడా తప్పకుండా మేము సీరియస్గా ప్రధాన ప్రతిపక్షంగా టేకప్ చేస్తాం. ఇవాళ
బెదిరింపు ఫోన్లు, బెదిరింపు బెదిరింపు ఫోన్లు.
ఇంకా ఇప్పుడే చెప్తా ఉన్నారు, శంకర్ గారు తల్లి గారు కూడా చెప్తా ఉన్నారు, బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు, బెదిరింపు మెసేజ్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఇవన్నింటి విషయంలో నేను పోలీస్ శాఖను కూడా కోరుతా ఉన్నా, మరి ఒక నిర్భీతిగా కొట్లాడుతున్న ఒక జర్నలిస్ట్కు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీకు చేత కాదు మేము ఇవ్వలేము అంటే ప్రైవేట్ ప్రొటెక్షన్ కూడా తప్పకుండా ఏర్పాటు చేసుకునే సత్తా మాకుంది. కానీ ఈ రకంగా మీరు ప్రభుత్వానికి తొత్తులుగా మారి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి వాళ్ళ అడుగులకు మడుగులొత్తే విధంగా వ్యవహారం చేయడం మాత్రం పోలీసులకు మంచిది కాదనే మాట కూడా చెబుతూ, న్యాయ పోరాటము తప్పదు, ప్రజాకోర్టులో కూడా పోరాటం తప్పదు. కానీ ఏది జరిగినా శంకర్కు ఆ కుటుంబానికి తప్పకుండా రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తుందనే మాట మరొకసారి ముఖ్యమంత్రికి చెప్తూ, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మానుకోవాలని చెప్పి కూడా వారికి హెచ్చరిస్తూ, మళ్ళీ ఒకసారి సంఘీభావం చెప్పిన జర్నలిస్టులకు ధన్యవాదాలు. చెప్పని వాళ్ళు దయచేసి కనైనా గొంతు విప్పాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.